Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రిని. పప్పులు, కొద్దిగా కారం పొడి, సాల్ట్, ఒక తెల్లవాయండి పప్పుల పొడికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎర్రకారం కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? 5 ఎర్రగడ్డలు, కొన్ని వట్టి మిరపకాయలు, కొద్ది కారం పొడి, కొద్దిగా సాల్ట్. ఇలాగ రుబ్బి పెట్టుకోవాలండి మెత్తగా. ఇప్పుడు ఆల్రెడీ నేను దోశ రెసిపీ వీడియోలో పోస్ట్ చేశానండి, ఎలాగ వేసుకోవాలో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గుడ్డు తీసుకుందాం. దాంట్లోకి ఇందాక రుబ్బి పెట్టుకున్న కారం వేసుకొని అలాగ రెండు మిక్స్ చేసి కలిపి పట్టిద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ నా పద్ధతిలో. అలాగండి అంతా స్ప్రెడ్ చేసాం కదా, కాసేపు అలాగా స్ప్రెడ్ అయినాక స్ప్రెడ్ చేసేంత వరకు కొద్దిగా ఇప్పుడు ఆయిల్ వేద్దామండి. ఎక్కువ వేయండి ఆయిల్, ఎగ్ దోశ కదా టేస్టీగా ఉంటుంది. అలాగా కాసేపు కాలనిద్దామండి. ఇలాగ కాలనిచ్చినాక రిటర్న్ తిప్పేద్దాము. ఎంత బాగా వచ్చింది కదా దోశ, చూడగానే నోరూరుతుంది ఫ్రెండ్స్. అలాగా కారం పొడి వేసి ఇందాక పొడి రుబ్బుకొని పెట్టుకున్నాం కదా పప్పుల పొడి, అది వేసుకొని దింపేద్దాం ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. అలాగా సర్వ్ చేసుకుందాం. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.